హాయ్ అండి, నేను మీ సంపూర్ణను. ఈ పుదీనా అండి వాసనే పడేది కాదు ఇంతకుముందు నాకు. పెళ్లికి వెళ్ళినప్పుడు వాళ్ళు పుదీనా పచ్చడి చేసి పెట్టారు. సరే అని చెప్పి నేను అప్పుడు తిన్నానండి. అయితే ఇంకా అప్పుడు మధ్య మధ్యలో ఎప్పుడన్నా చేస్తే తినేదాన్ని. ఈ మధ్య ఎక్కువగా చేసుకోవట్లేదు. సరే ఇప్పుడు చేసుకొని తిందాం అనిపించింది, అందుకని చెప్పానని కట్టలు తెప్పించానండి. ఫ్రెష్గా ఉన్నాయి. రెండు రకాలుగా చేసుకోవచ్చండి పచ్చళ్ళు. ఆ రెండు రకాల పచ్చళ్ళు ఏంటో మీకు చూపిస్తాను. ముందు ఈ కట్టలంతా ఒలుచుకొని వచ్చేసేది. నా కొడుకులకి కోడళ్ళకి ఆఫీస్ అయిపోయిందండి, ఇంటికి వచ్చేసారు. తలా ఒక కట్ట ఒలిచేస్తాం ఇటు అని చెప్పాను అన్నారు. అంటే 4 కట్టలు వచ్చాయి. 4 కట్టలు నలుగురికి ఇచ్చేసాను, వాళ్ళే ఒలిచేసేసారండి. సరే అయితే మనం కూడా తలా ఒక పని చేసుకున్నాం అనుకుంటే తొందరగా అయిపోతుంది. అందుకని అందరి ఇంట్లో పని పంచుకుంటే బాగుంటుందని మీకు చెప్తున్నాను ఈ విషయము. మీరు కూడా అలా చిన్నపిల్లలు ఉన్నా కూడా సరే ఇలా ఒలవాలని చెప్పానని మీ మనవాళ్ళు మనవరాళ్ళు ఉన్నా కూడా వాళ్ళకు కూడా ఇస్తే వాళ్ళకు పని అలవాటవుతుంది. ప్లస్ ఏంటంటే అబ్బో మేము ఇది చేసామని చెప్పని వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా చెప్పుకుంటారు. పుదీనంతా ఈ బాండిలో వేసేసుకున్నానండి. కడిగి వచ్చేసేద్దాము. ఇప్పుడు ఒక రకం పచ్చడి చేసి చూపిస్తాను, తర్వాత ఇంకోసారి ఇంకో రకం పచ్చడి చేసి చూపిస్తాను. ఇదిగో పుదీనా కడుక్కొని ఇలా రంధ్రాల గిన్నెలో వేసేసుకోవాలండి. వీటికి కావాల్సిన పదార్థాలు చూడండి. ఒక 2 స్పూన్లు మినపప్పు తీసుకున్నాను, ఒక 2 స్పూన్లు పచ్చిపప్పు తీసుకున్నాను, 4 టమోటాలు, ఒక 10 పచ్చిమిర్చి. పుదీనా పచ్చడి చేస్తున్నానని చెప్పాను నాను. అంటే మా చిన్న కోడలు మా చిన్న అబ్బాయి కూడా మాకు కూడా ఇష్టమేనమ్మా, సరే చేసి భోజనానికి వచ్చేస్తామని చెప్పానన్నారు. సరే ఇంకా స్టార్ట్ చేస్తున్నానండి. ఇదిగోండి ఇంక ఇవన్నీ వేయించేసేస్తానండి వరుసగా. పచ్చెనపప్పు మినపప్పు వేయించుకుంటాను. వేసేసాను. ఇవి కొంచెం దోరగా వేగాలండి. వేగిపోయాయండి. కట్ చేసుకున్నటువంటి టమోటాలు, పుదీనా, పచ్చిమిర్చి బాగా మగ్గనీయాలి. 10 నిమిషాలు మూత పెట్టి ఉంచాలి. ఇదిగోండి మగ్గిపోయింది. తగినంత ఉప్పు. ఇక కొంచెము చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని వచ్చేద్దాం. ఇదిగోండి మిక్సీ పట్టేశాను. మరి మెత్తగా వేయకూడదండి, కొంచెము బరక బరకగా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు పోపు వేసేద్దాం. ఇక పోపు గింజలు వేసేస్తున్నాను. వేగిపోయాయి. లైట్ గా ఇంగువ వేసుకోండి. ఈ పోపు ఈ పచ్చడిలో వేసేసుకోవాలండి. ఇది ఏంటి పచ్చనిపప్పు మినపప్పు అందరూ ఆల్రెడీ పచ్చడిలో వేసేసాం కదా. కొంచెం ఇంగువ, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ వేసుకుంటే సరిపోతుంది. కరివేపాకు మీ ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. పుదీనా పచ్చడి రెడీ. చేసుకొని తిని చూడండి, టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. Like, share, subscribe.